రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం చేస్తున్న కృషి వివరించేందుకు మహబూబ్ నగర్లో భారీ బహిరంగ సమావేశాన్ని ఏర్పాటు చేస్తోంది. భూత్పూరు మండల పరిధిలోని అమిస్తాపూర్లో గత మూడు రోజులుగా నిర్విరామంగా శ్రమిస్తూ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు Devarakadra ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. రైతులకు ఉపయోగపడే ఆధునిక పనిముట్లు, సాంకేతిక అంశాలతో పాటు రైతుల ఉత్పత్తులను ఇందులో ప్రదర్శించనున్నారు. సేంద్రియ వ్యవసాయ రైతులకు, మిద్దె తోట నిర్వాహకులకు కూడా స్టాల్స్ కేటాయించారు. ఉమ్మడి జిల్లా నుండి రైతులను సభకు తరలించేందుకు కాంగ్రెస్ నేతలు కృషి చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల ముప్పైన రైతు సదస్సుకు వస్తున్నందువల్ల సభకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. గురువారం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్టాల్స్ ను ప్రారంభించనున్నారు. రైతులు పెద్ద ఎత్తున తరలి రావాలని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి పిలుపునిచ్చారు.
రైతు పండగ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున మన పాలమూరు జిల్లా దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండల అమిస్తాపూర్ గ్రామంలో నిర్వహించుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా ఈ రైతు పండుగలో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రైతు పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంతో పాటు రైతులకు రాబోయే రోజుల్లో ఈ ప్రజాపాలనలో వీళ్ళ వాళ్ళను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, రైతులకు ఏ విధంగా లాభదాయకమైన వ్యవసాయంలో వాళ్ళు అందరూ కూడా లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతోన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా రైతు పండుగ ముప్పయో తారీఖు పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ ద్వారా నిర్వహించబోతా ఉన్నాం. ఆ రోజు నాలుగు గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తా ఉన్నారు. వారితో పాటు గౌరవ మంత్రులు వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా civil supply minister, I T minister, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇది దామోదర రాజనరసింహ గారితో పాటు మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు, ఇతర తదితర ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తూ ఉన్నారు. వారితో పాటు ముఖ్యంగా మేధావులను కూడా, వ్యవసాయానికి సంబంధించిన మేధావులందరినీ కూడా ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానించడం జరిగింది. రేపు ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ తారీఖు ఉదయం పదకొండు గంటలకు మీరందరూ చూస్తున్న ఈ స్టాల్స్ ఏవైతున్నాయో ఈ స్టాల్స్ అన్ని కూడా ప్రత్యేకంగా రైతుల కోసం ఏర్పాటు చేసిన స్టాల్స్. ఆ స్టాల్స్లలో రైతులకు సంబంధించిన వస్తువులనే డిస్ప్లే చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని రేపు పదకొండు గంటలకు వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా ఈ స్టాల్స్ అన్ని విజిట్ చేసిన తర్వాత రైతులు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ స్టాల్స్ విజిట్ చేసి ఇక్కడ అవగాహన కల్ అవగాహన సదస్సును కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఒక వేదిక ఏర్పాటు చేసి వచ్చిన రైతులందరూ కూడా మేధావులతోన వ్యవసాయానికి సంబంధించిన మెలకువలన్నీ కూడా వాళ్ళకు తెలియజేసే విధంగా ఈ రైతు అవగాహన సదస్సులు కూడా నిర్వహించబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇది నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఉమ్మడి పాలమూరు జిల్లా రైతాంగానికి అంతా కూడా ఇది మన పండుగ.
రైతు పండగ. ఈ పండగలో మీరందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్తులు కావాలని, మీరందరూ కూడా ఈ రైతు పండుగలో పాల్గొనాలని చెప్పేసి నేను మా మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాబట్టి వీరందరూ కూడా ఈరోజు మనం రైతు రుణమాఫీ విషయంలో కానీ రాజీ పడకుండా రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం బోనస్, మద్దతు ధరతో పాటు బోనస్ కూడా ఈరోజు రైతుల అకౌంట్లలో జమ చేయడం జరుగుతూ ఉంది. పెండింగ్ రుణమాఫీ విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు ముప్పై తారీఖు ప్రకటన చేయబోతా ఉన్నారు. దాంతోపాటు రైతు బంధు విషయంలో కూడా మాకు క్లారిటీ ఉంది. ఆ విషయంలో కూడా మా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ప్రకటన చేయబోతా ఉన్నారు. కాబట్టి ఇది మీకోసం నిర్వహిస్తున్న సభ. ఈ రైతు పండుగలో రైతులందరూ భాగస్తులు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏర్పాట్లకు సంబంధించి మేము పూర్తిగా మీరు చూస్తూ ఉన్నారు. ఏర్పాట్లు గత మూడు రోజులుగా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఇంకా ఇంకా టూ డేస్ అంటే రేపు స్టాల్స్ ఓపెనింగ్ ఉంది. దానికి సంబంధించిన ఏర్పా స్టాల్స్ ఏర్పాటుకు సంబంధించిన ఏర్పాట్లు అయితే పూర్తిగా చేయడం జరిగింది. మేము ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నది ఏంటంటే ఒక లక్ష మంది రైతులు ఈ కార్యక్రమానికి వస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉంది.